Hey guys, welcome to our channel. So ఈ రోజు ప్రోమో వన్ రిలీజ్ అయింది, డే ఫిఫ్త్ది. సో ఆ ప్రోమో గురించి అనాలిసిస్ చేద్దాం. అసలు ఈ టాస్క్ లో Loop the hoop task లో ఎవరు విన్ అవుతారో చూద్దాం. ఫస్ట్ అసలు టాస్క్ ఏంటి? Loop the hoop అనేది టాస్క్. సో ఇప్పుడు నైనిక దాంట్లో, యష్మి దాంట్లో ఇద్దరిలో కూడా ఫైవ్ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు. బట్ నిఖిల్ దాంట్లో వచ్చి ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఐదుగురు ఉన్నారు కాబట్టి రెండు ఈక్వల్ గా ఉండకూడదని నిఖిల్ టీంలో ఒకరిని తీసుకునే ఛాన్స్ మీకు ఉండిద్ది, ఎవరు విన్ అయితే అని చెప్పి చెప్పారనమాట. టూ Challenges పెట్టారు. ఫస్ట్ ఛాలెంజ్ లో వచ్చి యష్మి గెలిచింది. సెకండ్ ఛాలెంజ్ లో ఏంటంటే Loop the hoop అనేది టాస్క్. నిఖిల్ వచ్చి సంచాలతో ఉంటాడనమాట. Loop the hoop అనే టాస్క్ లో బిగ్ బాస్ పెట్టే రూల్స్ చూద్దాం ఫస్ట్. అసలు ఆ రూల్స్ ఏంటంటే చేతులు టచ్ అవ్వకూడదు, ఓకేనా? నోటితో కానీ లేకపోతే కాలుతో కానీ తీసుకోవచ్చు అనమాట. ఇట్లా తీసుకొని చైన్ లాగా ఉండిద్ది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నైన్ టీంలో ఫైవ్ మెంబర్స్ ఉన్నారు కదా, లైన్ గా నుంచి ఉంటారు. మీరు ప్రోమో చూస్తే మీకు అర్థమైంది. లైన్ గా నుంచి ఉంటారు, చైన్ గా అంటే ఒక చేయి ఒక చేతులు పట్టుకుంటారు అనమాట. నోటితో ఫస్ట్ ఎవరు నుంచున్నారంటే నైనిక నుంచింది. నైనిక నోటితోనే తీయాలి, చేతులతో తీయకూడదు, బిగ్ బాస్ రూల్ అది. ఇప్పుడు నైనిక నోటితో పట్టుకొని తను ఇట్లా ఆ షిఫ్ట్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఒకరి నుండి ఒకరికి, ఒకరి నుండి ఒకరికి తీసుకుని వెళ్ళాలి. లాస్ట్ లో ఎవరైతే ఉంటారో అతను ఏం చేస్తారంటే చేతులు తగలకుండా బాడీతో ఎట్లా ఎలాగైనా కానీ బాడీ నుండి ఆ రింగ్ అనేది బయటికి రావాలి. సో ఇది టాస్క్ రూల్. అయితే ఏం జరిగిందంటే నైనిక అలాగే యష్మి టీంలో స్టార్టింగ్ ముందు వచ్చి నైనిక, యష్మి టీంలో ఉంది ఫస్ట్ ప్రేరణ, నైనిక టీంలో ఎండింగ్ వచ్చి నవీన్ ఉన్నాడు. అలాగే యష్మి టీంలో ఎండింగ్ వచ్చి భాష ఉన్నాడు అనమాట. సో ఇప్పుడు ఏం జరుగుతుందంటే నైనిక ఏం చేసిందంటే కరెక్ట్గా తీసింది, నోటితోనే తీసింది. అట్లా ఒకరి నుండి ఒకరి నుండి వాళ్ళు ఫస్ట్ వేశారు, వాళ్ళే విన్ అయ్యారు. యష్మి టీంలో ప్రేరణ రెండు సార్లు చేతులు టచ్ అయింది. అది క్లియర్గా బిగ్ బాస్ చూపించారనమాట. సో రెండు సార్లు టచ్ అవ్వడం వల్ల నిఖిల్ ఏం చేశాడంటే నైనిక టీం విన్ అయ్యని చెప్పాడు. ఇక్కడ గొడవ స్టార్ట్ అయింది. యష్మి టీం వాళ్ళు ఏం చేశారంటే అభయ్ ఉన్నాడు కదా, అభయ్ ఏమన్నాడంటే నబీల్కి తలను తీసుకుని వచ్చారు, తలను తీసుకుని రాకూడదు కదా అని. అప్పుడు నిఖిల్ ఏమనంటే మన బాడీ నుండి ఎట్లా తీసుకుని రావచ్చు, చెయ్యి మాత్రం టచ్ అవ్వకూడదు, హెడ్ కూడా బాడీ లెక్కనే వస్తుంది కాబట్టి బాడీ నుండి టచ్ అవ్వచ్చు, అట్లాగే రావాలి, బట్ హ్యాండ్ మాత్రం టచ్ అవ్వకూడదు అని చెప్పాడు. ఇక్కడ అబ్బాయి అసలు ఒప్పుకోలేదు దానికి. పృథ్వీ కూడా రేజ్ అయ్యాడు అనమాట. యష్మి వచ్చి నీకు బుర్ర ఉందా లేదా అని చెప్పి చెప్పింది. బట్ నిఖిల్ మాత్రం సంచాలకుగా కరెక్ట్ గా వ్యవహరించాడు. మనం అనుకున్నాం తెలుగు గ్రూప్ ఒకటి, ఇలా కన్నడ గ్రూప్ ఒకటి అని చెప్పి టూ గ్రూప్స్ ఉన్నాయి అనుకున్నాం. బట్ లేదు అనిపించింది ఈసారి ఈ ఎపిసోడ్ చూస్తే. ఈ వీక్ కరెంట్ లో ఈ ఎపిసోడ్ చాలా హైలైట్. సో ఇది కదా. అప్పుడు యష్మి మాత్రం అసలు కాంప్రమైజ్ అవ్వాలా. తర్వాత చిన్నగా నిఖిల్ చెప్పాడు, ఇదమ్మా రూల్స్, ఇలా అమ్మా, చేతులు మాత్రం టచ్ అవ్వకుండా బాడీ నుండి ఎలా వచ్చినా కానీ రింగ్ కింద పడేస్తే వాళ్ళు విన్ను. నైనిక వాళ్ళు కొంచెం స్పీడ్గా చేశారు సో అని చెప్పి చెప్పాడు అనమాట. అప్పుడు తర్వాత కాంప్రమైజ్ అయింది. బయట మాత్రం పిచ్చి పిచ్చిగా అరిచేసింది యష్మి, తర్వాత కాంప్రమైజ్ అయిపోయింది అనమాట. ప్రోమో వన్ అనాలిసిస్ అయితే ఇది. మీరు ఈ వీడియో చూసిన తర్వాత సంచాలకుగా నిఖిల్ కరెక్ట్గా వ్యవహరించాడో లేడో కామెంట్ చేయండి. అలాగే యష్మి గురించి మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి.
సో ఇంకో విషయం ఏంటంటే ఈరోజు లైవ్ అప్డేట్స్ కూడా నేను టూ త్రీ అవర్స్లో మ్యాక్సిమం ఇచ్చేస్తాను. సో మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒక్క లైక్ చేయడం వల్ల చాలా యూస్ఫుల్ అవుతుంది. I'm requesting you. So ఒక లైక్ చేయండి, మన వీడియోస్ ఇంకా ముందుకు వెళ్తాయి, చాలా మంది షేర్ అవుతాయి కూడా. సో ఈ వీడియో అయితే వరకు, సీ నెక్స్ట్ వీడియో.